మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏదైతే రెండవ గ్యాస్ సిలిండర్ ఆంధ్రప్రదేశ్లో రెండవ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకొని డబ్బులు ఇంకా రాలేదని చెప్పేసి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. సో సీఎం చంద్రబాబు గారు మహిళలకు అంటే పురుషులకు అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ ఉంటే మనకి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పారు కదా. అందులో భాగంగా మొదటి సిలిండర్ ఆల్రెడీ అయిపోయింది, దానికి డబ్బులు అయితే ఇచ్చారు. ఇప్పుడు రెండో సిలిండర్కి సంబంధించి మనకి ఏప్రిల్ నుంచి అయితే స్టార్ట్ అయినాయి. సో అవి మనకి జూలై జూన్ వరకు కూడా, జూన్ ఎండింగ్ వరకు కూడా మనకి అవైతే ఈ సిలిండర్లు అయితే రెండో సిలిండర్ అయితే ఉంటుంది. అయితే రెండో సిలిండర్లో చాలామంది అయితే బుక్ చేసుకున్నారు, కానీ వారందరికీ కూడా డబ్బులు అయితే రాలేదన్నమాట. సో డబ్బులు రాకపోవడం గల కారణం ఏంటి, ఎందుకు రాలేదు ఏంటి అనేది అయితే మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం అనమాట. గ్యాస్ బుక్ చేసిన డెలివరీ అయిన రెండు మూడు రోజుల్లోనే ఖాతాలకు అయితే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. అయితే ఈసారి మాత్రం రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే వేయలేదన్నమాట. సో డబ్బులు వేయకపోవడానికి సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి డబ్బులు అయితే ఇంకా విడుదలైతే రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు, అందుకే డబ్బులు అయితే ఆలస్యమైనాయి. అయితే కొంతమందికి మాత్రం డబ్బులు అయితే విడుదల చేశారు, వాటికి సంబంధించి కూడా మనం ఇప్పుడు చూద్దాం. సో మీరు చూడొచ్చు, బీసీలకు రెండో ఉచిత సిలిండర్కు నాలుగు వందల అరవై ఐదు కోట్లు విడుదల చేసిన ప్రభుత్వం. దీపం టూ పథకం కింద బీసీలకు రెండో ఉచిత సిలిండర్ అందించేందుకు నాలుగు వందల అరవై ఐదు కోట్లు ప్రభుత్వం విడుదల చేసింది. ఈ మేరకు మనం చూసుకున్నట్లయితే ఉత్తర్వులు కూడా ఇచ్చారు. సో ఇవి మనకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి జూలై వరకు మొత్తం నాలుగు నెలల కాలానికి సంబంధించి వారికి డబ్బులు అయితే చెల్లించడానికి అనమాట. దీంతో పాటు మైనారిటీలకు సంబంధించి కూడా యాభై మూడు వేల కోట్లు, అదే యాభై మూడు కోట్లను కూడా విడుదల చేశారు. మొత్తంగా ఇవి మనకి అందరికీ అటు బీసీలకు ఇటు మైనారిటీలకు అందరికీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఎస్సీ ఎస్టీలకి ఓసీలకి మాత్రం సపరేట్గా డబ్బులు అయితే విడుదల చేస్తారనమాట. అయితే ఎవరైతే ఇంకా డబ్బులు అయితే రాలేదని చెప్పేసి ఎదురు చూస్తున్నారో రెండో గ్యాస్ సిలిండర్ ఉచిత సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. సో ఇవన్నీ కూడా అనుమతులు అయితే పొంది వారి బ్యాంక్ ఏజెన్సీకి అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే మనకి ఈ ఏవైతే మీకు మీ సంబంధించి ఇండియన్ గ్యాస్ సంబంధించి ఐఓసి, అదేవిధంగా హెచ్పి గ్యాస్ సంబంధించి హిందుస్థాన్ పెట్రోలియం, ఇలా ఎవరైతే ఉంటారో భారత్ గ్యాస్కి సంబంధించి వారికైతే ఈ డబ్బులు అయితే వేస్తారు. వారి రివర్స్లో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే వేయడం అంటే ప్రజలకైతే వేయడం జరుగుతుందన్నమాట. సో తొందరలోనే డబ్బులు రాలేని వారందరికీ కూడా రెండో ఉచిత సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే వచ్చేస్తాయి, ప్రభుత్వం అయితే విడుదల చేసింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.